ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నెల 26వ తేదీన అంటే బుద్ధ పౌర్ణమి రోజున పౌర్ణమి ఉంది. అది తొలి చంద్రగ్రహణం. నిన్న వీడియోలో 5 రాసుల వారికి చాలా అనుకూలంగా ఉంది, లాభంగా ఉందని చెప్పాను. మరి కొన్ని 5 రాసుల వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి 5 రాసులు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణానికి ఎంతో విశిష్టత ఉంది. 2021లో తొలి చంద్రగ్రహణం ఇదే నెలలో 26వ తేదీ బుధవారం రోజున ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం అమెరికా, ఆస్ట్రేలియా, ఆసియా, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతంతో పాటు భారతదేశంలో కూడా కనిపించనుంది. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో పాక్షికంగా ఈ గ్రహాన్ని చూడొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇదే రోజున వైశాఖ పౌర్ణమి మరియు బుద్ధ పౌర్ణమి కావడం విశేషం. దీని ఫలితంగా ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి చంద్రగ్రహణం వృశ్చిక రాశిలో జరగనుంది. దీంతో 12 రాశులపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. అయితే 5 రాశుల వారికి ప్రతికూల ఫలితాలు అంటే వ్యతిరేక ఫలితాలు రాబోతున్నాయి. మరి ఈ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముందుగా ఈ 5 రాశుల్లో ప్రతికూలంగా ఉండే రాశుల్లో ముందుగా మేషరాశి. ఈ ఏడాదిలో జరిగే తొలి చంద్రగ్రహణం వల్ల ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మేషరాశికి అంగారకుడు అధిపతి కాబట్టి ఈ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో మీకు ఏదైనా హాని కలుగుతుంది. అందువల్ల అవసరమైతే తప్ప మీరు బయటకు రావద్దు. ఈ సమయంలో భగవంతుడిని స్మరించాలి. మీకు ప్రతికూల ప్రభావం తగ్గాలంటే ఈ సమయంలో మీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారిపై తొలి చంద్రగ్రహణం తీవ్రమైన ప్రభావాలను చూపుతుంది. ఈ కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలు కావచ్చు. ఈ సమయంలో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావాలు నివారించడానికి మీరు ఈశ్వరుణ్ణి స్మరించాలి. చంద్రగ్రహణ సమయంలో మీరు పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అని జపించాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావాలు తగ్గుతాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి చంద్రగ్రహణం వల్ల చెడు ప్రభావాలు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో ఉద్యోగులకు పనిభారం పెరగవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు అనేక కొత్త సవాళ్ళను ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. వ్యాపారులు ఈ కాలంలో ఏదైనా పెద్ద పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి. మరోవైపు మీరు ఈ సమయంలో ఎవరితోనూ వాదనలు పెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో మీరు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. అంటే ఇదే మంత్రం, ఈశ్వర మంత్రం, పంచాక్షరి మంత్రాన్ని పఠించడం వల్ల. ఇక తులారాశి. తులారాశి వారికి తొలి చంద్రగ్రహణ సమయంలో దుష్ప్రభావాలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి శుక్రుడు కంట్రోల్గా ఉండడం వల్ల ఈ సమయంలో తులారాశి వారికి కోపం పెరగవచ్చు. మీరు ఏదైనా పని ప్రారంభిస్తే అది చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా నియంత్రణ కలిగి ఉండాలి. లేదంటే వివాదాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఫలితం ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి తొలి చంద్రగ్రహణం జరిగే సమయంలో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీ బంధాలు కొన్ని చెడిపోతాయి. అనుకోకుండా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు కొన్ని కారణాల వల్ల ఆందోళన చెందుతారు. మీ తల్లి ఆరోగ్యం కూడా క్షీణించవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీతో సంబంధం ఉన్న వ్యక్తులు ఎలాంటి అపార్థం లేకుండా వ్యవహరించాలి. మీ భాగస్వామితో రిలేషన్షిప్లో చేదు అనుభవం ఉంటుంది. చంద్రగ్రహణ సమయంలో మీరు మీ మనసులోని శనిదేవుని తలుచుకుంటే మంచిది. కాబట్టి ఈ రాసుల వాళ్ళకి ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.